ఉపాయం ఉన్నవాడు ఉపవాసం ఉండడు అనేది మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్పే సామెత. అయితే చాలామంది రకరకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఇలా కూడా బిజినెస్ చేయొచ్చు అనేది ఈమె చూస్తేనే మనకు తెలుస్తోంది. ఈమె పేరు టేలర్ హంఫ్రీ. ఈమె మన దగ్గర కాదు, అమెరికాలో ఉంటుంది. సో ఈమె చేసే బిజినెస్ ఏంటి అంటే చిన్న పిల్లలకు పేర్లు పెట్టడం. చిన్న పిల్లలకు పేర్లు పెట్టి ఆమె కోట్ల రూపాయలు సంపాదిస్తుంది అంటే మీరు షాక్ అయ్యారు కదా, కానీ ఇదే నిజం. సో శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటుంది ఈమె. ఈమె ఈమె దగ్గర చాలా మంది వస్తూ ఉంటారనమాట, చిన్నపిల్లల పేర్లు పెట్టండి అని చెప్పేసి. సో రెగ్యులర్గా కూడా మనం సెర్చ్ చేస్తూ ఉంటాము, రకరకాల పేర్లు యునిక్గా ఉండాలి, మా బాబుకి ఎవ్వరికి ఉండని పేరు ఉండాలి, మా అమ్మాయి పేరు వింటే అబ్బా ఎంత బాగుందో అని ఆశ్చర్యపోవాలి అని పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు. సో మరి ఇదే మనం బిజినెస్గా ఎందుకు చేయకూడదు, డబ్బులు ఎందుకు సంపాదించకూడదు అనుకుంది. అదే బిజినెస్గా పెట్టుకుంది, సక్సెస్ఫుల్గా రన్ చేస్తోంది, వేలు లక్షలు కాదు కోట్లు సంపాదిస్తోంది. సో శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈమె దగ్గరికే వచ్చి వాళ్ళ వంశవృక్షానికి సంబంధించి వాళ్లకు కావాల్సిన క్వాలిటీస్ అండ్ ఏమేం పేర్లు కావాలి, ఏమేం అక్షరాలతో కావాలి, ఇవన్నీ కూడా ఆమెతో డిస్కస్ చేసి చెప్తారనమాట. అప్పుడు టేలర్ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక మంచి పేరును సజెస్ట్ చేస్తుంది. ఆ పేరునే వాళ్ళు పెట్టుకుంటున్నారు. సో దీనికి ఆమె మినిమం పదిహేడు వేల రూపాయలు, మాక్సిమం ఇరవై ఆరు లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తోంది. ఇంత డబ్బా అని అనుకుంటున్నారా? అవును, మరి వాళ్ళు ఇస్తున్నారు, ఈమె తీసుకుంటుంది. అయితే పేద వాళ్ళ దగ్గర కొంచెం చూసి తీసుకుంటుంది, బాగా ఉన్న వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. సో సో ఈ విధంగా ఆమె కోట్ల రూపాయలు సంపాదిస్తోంది. అదే మామూలుగా మనమైతే ఏ పంతుల దగ్గరకు వెళ్ళి ఒక అక్షరాన్ని ఆయన చెప్తాడు, దానికి సంబంధించిన పేర్లు గూగుల్లోనో లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళనో ఆల్రెడీ కొంచెం పేర్లకు సంబంధించి బుక్స్ చదువుకునే నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే వాళ్ళే సొంతంగా పేర్లు పెట్టేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా ఆమె ఒక బిజినెస్ని స్టార్ట్ చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తుందంటే నిజంగా గ్రేట్. సో మరి మీకేమనిపిస్తోంది ఈ న్యూస్ విన్న తర్వాత? మనం కూడా ట్రై చేద్దామా? వర్కౌట్ అవుతుందంటారా? ఏమో చూడాలి.